నెదర్లాండ్స్లోని పిండి వంటలు. మీరు ఇక్కడ చూస్తున్న అన్ని నెదర్లాండ్స్లో పండగ టైంలో, అంటే న్యూ ఇయర్, క్రిస్మస్ టైంలో వాళ్ళు ఎక్కువగా తినే పిండి వంటలు అన్నమాట. ఇక్కడ ఇలాగా అమ్ముతున్నారు ఈ పిండి వంటలు అన్నిటిని. మనం సంక్రాంతికి అలాగే క్రిస్మస్, న్యూ ఇయర్కి ఎలాగైతే అరిసెలు, కజ్జికాయలు, చక్రాలు ఎలా తయారు చేసుకుంటామో అలాగే ఇక్కడైతే ఈ ఆలీ బాల్స్ అనేవి చాలా ఫేమస్ అనమాట. ఎస్పెషల్గా న్యూ ఇయర్ టైంలో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటితో పాటు వేరే స్వీట్స్ కూడా అయితే ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఆలీ బాల్స్లో కూడా మనకి రెండు రకాల ఆలీ బాల్స్ అయితే మనకి ప్రజెంట్ అయితే నేను నెదర్లాండ్స్లో మా ఇంటికి దగ్గరగా ఉన్న షాపింగ్ మాల్కి అయితే వచ్చాను. మీరైతే ఈ షాపింగ్ మాల్ చూడొచ్చు. ఇది కూడా కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. ఇదైతే చాలా కొత్త షాపింగ్ మాల్. అలాగే దీనిలో అయితే క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ సందర్భంగా ఇలా ఒక పెద్ద టెడ్డీతో అయితే డెకరేట్ చేశారు. ఇది కూడా అయితే చూడడానికి చాలా బాగుంది. ఇది న్యూ ఇయర్ తర్వాత అయితే దీన్ని అయితే తీసేస్తారు. న్యూ ఇయర్ వరకు అయితే ఉంచుతారనమాట ఈ డెకరేషన్ అంతా. ఇక్కడ ఈ షాపింగ్ మాల్ కూడా అయితే ప్రజెంట్ మరీ అంత హడావుడిగా లేదు, ఎందుకంటే ఇది కొత్తది. అలాగే జనాలు కూడా అయితే తక్కువ ఉన్నారు ప్రజెంట్. ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ ఒక చిన్న స్టాల్ అయితే పెట్టారు. ఆ స్టాల్లో అయితే మనకి అన్ని రకాల స్వీట్స్ అయితే అమ్ముతున్నారు. ఇది కూడా అయితే టెంపరీగా అన్నమాట. మనకి క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ టైంలో మాత్రమే ఉంటుంది. న్యూ ఇయర్ ముందు అయితే ఎక్కువగా అమ్ముతూ ఉంటారు ఈ ఆలీ బాల్స్ అలాగే ఈ స్వీట్స్ అన్నిటిని అయితే. లాస్ట్ వీక్ ఉంటుంది కదా మనకి ఇయర్కి క్రిస్మస్ తర్వాత వీక్, ఆ వీక్లో అయితే ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఇది అయితే న్యూ ఇయర్కి అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ న్యూ ఇయర్ ఎక్కువగా ఈ ఆలీ బాల్స్తోనే సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బ్యానర్ కూడా పెట్టారు. దాని తర్వాత అయితే మనకి ఎక్కడైతే కనిపించవు. ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ టైంలో అయితే మనకి ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇలాగా వీళ్ళు ఇక్కడ కూడా ఎక్కువగా అయితే ఈ టైంలో తింటూ ఉంటారు. వాటితో పాటు కొన్ని ఇక్కడ లోకల్ స్వీట్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. వాటిని అయితే యాపిల్స్తో తయారు చేస్తారు. వాటిని కూడా అయితే చూడొచ్చు. ఇలా ప్యాకెట్లు అయితే ప్యాక్ చేశారు. వీటన్నిటిని అయితే ఇలాగా ట్రేస్లో అయితే పెట్టారనమాట. ఇలాగా చాలా వరకు అయిపోయినాయి కూడా. కొన్ని ట్రేస్ అయితే ఖాళీగా కూడా ఉన్నాయి. ఇవి ఆలీ బాల్స్ అయితే మనకి చూడడానికి మైసూర్ బోండాస్ లాగా అయితే ఉన్నాయి. మైసూర్ బోండా లేకపోతే మనం బూరెలు చూస్తాం కదా, అలాగైతే ఉన్నాయన్నమాట. ఇలా మనకి రకరకాల స్వీట్స్ అయితే ఈ షాప్లో అయితే దొరుకుతూ ఉంటాయి. మనమైతే అన్నిటిని అయితే చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ప్యాక్ చేసి పెట్టారు. ఈ ప్యాకెట్స్ అయితే అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడ రకరకాల వాటిని ఇలా ప్యాక్ చేశారు. వీటిపైన మనకి తెల్లగా కనిపిస్తుంది కదా, అది షుగర్ పౌడర్ అన్నమాట. అన్నిటి మీద షుగర్ పౌడర్ అయితే చల్లుతారు. వచ్చేసరికి ఆలు బాల్స్ ప్లెయిన్ ఇవి. అలాగే ఇక్కడ మనకి టేస్ట్ చేయడానికి కూడా కొన్ని పెట్టారనమాట టేస్టింగ్ కోసం. నన్ను కూడా టేస్ట్ చేయమని చెప్పారు. నేను టేస్ట్ చేశాను. అక్కడికి వచ్చిన వాళ్ళు టేస్ట్ చేసి దాని ప్రకారం వాళ్ళకి నచ్చితే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఒక అతను టేస్ట్ అయితే చేస్తున్నాడు. అలాగే కొన్ని అయితే ఆల్రెడీ ప్యాక్ చేసి అయితే ఉంచారు. ఇవి కూడా చూడొచ్చు, ఇక్కడ చాలా షుగర్ పౌడర్ అయితే యాడ్ చేశారు. ఇవి చూడడానికి మన ఇండియన్ స్వీట్స్ లాగా అయితే ఉన్నాయి. ఆ టేస్ట్ కూడా అయితే బాగుంటాయి. ఇవి మన మైసూర్ బోండాస్ లాగా అయితే ఉంటాయి అన్నమాట.
చూడడానికి అలాగే ఉంటే టేస్ట్ కూడా అలాగే ఉంటాయి. మనకి రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ. అలాగ ఎండు ద్రాక్షతో తయారు చేసినవి ఉన్నాయి, అలాగే మనకి ప్లెయిన్గా చేసినవి కూడా అయితే ఉన్నాయి అన్నమాట. ఇలా రెండు రకాల ఆలివ్ బాల్స్ అయితే అమ్ముతారు. ఆలివ్ బాల్స్ అనేది ఇక్కడ చాలా చాలా ఫేమస్. న్యూ ఇయర్ టైంలో అయితే ఇంకా చాలా ఫేమస్ అన్నమాట. న్యూ ఇయర్లోనే మనకి ఎక్కువ కనిపిస్తాయి. ఈ షాప్స్ దగ్గర జనాలు కూడా అయితే ఎక్కువగా ఉన్నారు. చాలా మంది అయితే వచ్చి ఫ్రెష్ ఆలివ్ బాల్స్ అయితే తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇలా టెంపరీ స్టాల్ అయితే ఉంది. ఈ షాపింగ్ మాల్స్ షాప్స్ కూడా అయితే చూడొచ్చు మీరు. సరౌండింగ్స్లో షాప్స్ కూడా అయితే ఉన్నాయి. ఇలా ఇంకా వీళ్ళు ఏంటంటే న్యూ ఇయర్ ముందు వీటన్నిటిని తీసుకెళ్ళి న్యూ ఇయర్ రోజు అయితే వీటితో అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఫేమస్ వంటకంగా మనం చెప్పుకోవచ్చు, పండక్కి ఎక్కువగా తినే వంటకంగా అలా చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఇలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. నమస్తే.